Hi friends, welcome to my channel. ఉమ్మడి కుటుంబం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శరణ్య మందు గురించి నీకెవరు చెప్పారు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. పని మనిషి జ్యోతి అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. జ్యోతి అని ఆనంద భైరవి గట్టిగా అరుస్తుంది. జ్యోతి పరిగెత్తుకుంటూ ఆనంద భైరవి దగ్గరికి వచ్చి ఏంటమ్మగారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు వైపు కోపంగా చూస్తున్నారు, ఏమైనా తెలిసిపోయి ఉంటుందా అని జ్యోతి కంగారు పడుతూ ఉంటుంది. నువ్వు ఇంట్లో పనులు చేయడమే కాకుండా భార్యాభర్త కలిసి ఉండటం కోసం వశీకరణ మందుల గురించి కూడా చెప్తున్నావా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు, మీ కుటుంబం విషయంలో ఎందుకు జోక్యం చేసుకుంటాను అమ్మగారు, కేం తెలియదు అని జ్యోతి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి జ్యోతి చెంపపై లాగిపెట్టి ఒకటిస్తుంది. ఇదంతా కూడా కుటుంబ సభ్యులంతా కూడా చూస్తూ ఉంటారు. అమ్మ ఆనంద, ఎందుకమ్మా పని మనిషి జ్యోతిని కొడుతున్నావు అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. జ్యోతిని కావాలని శరణ్యకు ఆ మందు గురించి చెప్పింది బావగారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పని మనిషి జ్యోతికి శరణ్య దర్శన్ బాబును విడదీయాల్సిన అవసరం ఏముంది అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. పని కావాలని ఎవరు చేపించారంటే అనన్య అని ఆనంద భైరవి కుటుంబ సభ్యుల అందరి సమక్షంలో చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు అని చెప్పి అనన్య కంగారు పడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఆనంద నువ్వు అనేది, తప్పు చేసిన శరణ్యను వెనకేసుకొస్తున్నావు, ఎలాంటి తప్పు చేయని అనన్యను మాత్రం దోషిగా చూస్తున్నావు అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి బావగారు, జ్యోతి ఏం జరిగిందో అందరికీ చెప్పు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఆ రోజు ఆ మందు గురించి శరణ్యమ్మకు చెప్పమని చెప్పి అనన్యమ్మే చెప్పిందమ్మగారు, చెప్పకపోతే నువ్వు పనిలో నుంచి తీసేస్తా అంది, అలా చెప్తే కనుక డబ్బులు కూడా ఇస్తా అన్నారు. డబ్బుకు ఆశపడి కకృతితో శరణ్యమ్మకు అలా చెప్పాను అమ్మగారు, క్షమించండి అని జ్యోతి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. అనన్య ఇప్పటి వరకు పిన్ని చెప్పింది నిజమా అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. అది అండి, అది అండి అని అనన్య అంటూ ఉంటుంది. ఛీ, నేను చూస్తేనే అసహ్యం వేస్తుంది అని రోహిత్ అంటూ ఉంటాడు. ఒక్కటే కాదు రోహిత్, ఎన్నో తప్పులు చేసింది. జీవితం ఇప్పుడిప్పుడే సంతోషంగా ఉంటుంది. బావగారు అక్క నీ లైఫ్ చూసి సంతోషపడుతున్నారు. వాళ్ళ సంతోషాన్ని ఎందుకు నాశనం చేయాలన్న ఆలోచనతో అనన్య చేసిన తప్పులను దాచిపెట్టుకుంటూ వచ్చాను. కానీ అనన్య ఒక్కటి కాదు, రెండు కాదు, క్షమించరాని తప్పులు చేసింది. అసలు అనన్యకు ఇంట్లో ఉండే హక్కే లేదు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఆనంద ఏం మాట్లాడుతున్నావు, అనన్య ఎన్నో తప్పులు చేసిందా, ఏంటవి అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అక్క దర్శన్ బాబు గురించి లెటర్లో రాసింది శరణ్య కాదు అనన్య. అంతేకాదక్క, షాప్లో పనిచేసే షమీరా దర్శన్ బాబు స్నేహితురాలు. ఆ షమీరా చనిపోయినట్టు దర్శన్కి ఫోన్ చేపించి ఈ అనన్య పెద్ద నాటకమే ఆడింది. అంతేకాదు శరణ్య దర్శన్లకు విడాకులిప్పించాలని చెప్పి పెద్ద కుట్రే పన్నింది. శరణ్యను ఎలాగైనా ఇంటి నుంచి బయటికి పంపించాలనుకుంది. ప్రతి సంవత్సరం పంపించే ఫండ్స్ కోసం చెక్కు రాసిస్తే ఆ చెక్కును శరణ్యకు తెలియకుండా మార్చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, చెప్తూ పోతే చాలానే ఉన్నాయి. లహరి పార్టీకి వెళ్ళటానికి కారణం కూడా అనన్యనే అని చెప్పి ఆనంద భైరవి లీలావతికి చెప్తూ ఉంటుంది. అనన్య, ఆనంద చెప్పినవన్నీ నిజాలే కదా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు అది అది అని అనన్య అంటూ ఉంటుంది. చిన్నత్తయ్య గారికి అంటే ఇష్టం లేదు, అందుకే మీద ఇలాంటివన్నీ చెప్తున్నారు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక దాంతో లీలావతి అనన్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఆనంద అబద్ధం చెప్పదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ అనన్య, నువ్వు చేసిన తప్పులకు కుటుంబం నిన్ను ఎప్పటికీ క్షమించదు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ప్లీజ్ మామయ్య గారు, ప్లీజ్ అత్తయ్య గారు, చేసింది తప్పే, క్షమించండి అని శరణ్య అంటూ ఉంటుంది. అక్క, అనన్యను ఇంట్లో ఉంచడం కరెక్ట్ కాదు, అనన్యను ఇంట్లో నుంచి బయటకు గెంటేయడమే కరెక్ట్ అని ఆనంద చెప్తూ ఉంటుంది. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా కాదన్ను ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. నాన్న రోహిత్, నీ ఒపీనియన్ ఏంటి అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. నీ ఒపీనియన్ని నా ఒపీనియన్ అని పిన్ని అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇప్పటికైనా కుటుంబం గురించి అర్థమైందా? ఉమ్మడి కుటుంబాన్ని నేలమట్టం చేస్తా అన్నావు, బొమ్మరిల్లుని కూల్చేస్తా అన్నావు. ఇప్పుడు ఇంటిలో నుంచి బయటికి వెళ్తుంది నువ్వే. ఉమ్మడి కుటుంబం జోలికి వస్తే ఊరుకుంటా అనుకుంటున్నావా అనన్య? నువ్వు ఎన్ని తప్పులు చేసినా నిన్ను ఇంట్లో నుంచి తన్ని తరిమేయకపోవడం పెద్ద తప్పు అయిపోయింది అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. ప్లీజ్ చెప్పేది అర్థం చేసుకోండి, ఏం చేయలేదు అని అనన్య చెప్తూ ఉంటుంది. నువ్వు చేసినవేంటో ఆధారాలతో సహా దగ్గర ఉన్నాయి, వాటన్నిటినీ కుటుంబ సభ్యుల ముందు చూపించి ప్రూవ్ చేయమంటావా అనన్య? నీలాంటి వాళ్ళు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి నడు అని ఆనందభైరవి అనన్య మెడ పట్టుకుని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. ప్లీజ్ అత్తయ్య గారు ప్లీజ్ అని అనన్య అంటూ ఉంటుంది. ఇక నీకు ఇంట్లో స్థానం లేదు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక అనన్యను మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేగానే రోహిత్ వెళ్ళి డోర్ వేసేస్తాడు. ఇంకా రోహిత్ బాధపడుతూ రూమ్లోకి వెళ్తూ ఉంటే, నాన్న రోహిత్ నువ్వు బాధపడకు, అనన్య తప్పు తెలుసుకోవాలి, అందుకోసం అని చెప్పి అనన్యను ఇంట్లో నుంచి బయటకు గెంటానే కానీ శాశ్వతంగా ఇంటి నుంచి బయటకు పంపాలని కాదు. అనన్య తప్పకుండా తను చేసిన తప్పులను తెలుసుకోవాలి, తన జీవితం మార్పు రావాలి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక రోహిత్ ఏం మాట్లాడుకుంటా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్క, అనన్యను ఇంట్లో నుంచి బయటికి గెంటేసినందుకు నీకు కోపంగా ఉందా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇన్ని విషయాలు జరుగుతున్నా చెప్పలేదు కదా ఆనంద, అందుకు బాధగా ఉంది అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఈ విషయాలన్నీ తెలిసి ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు కదక్క, ఆ బాధ నీ మొహంలో చూడకూడదని నీకు ఈ విషయాలన్నీ చెప్పలేదు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది.
సంతోషం కోసం అనన్య చేసిన తప్పులన్నిటినీ కూడా గుండెల్లోనే పెట్టుకున్నావా ఆనంద, నీదెంత గొప్ప మనసు అని లీలావతి అంటూ ఉంటుంది. తప్పకుండా అనన్య మనసు మార్చుకుని మంచి మనసుతో ఇంటికి తిరిగి రావాలని కోరుకుంటున్నానక్క అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే రోహిత్ జీవితం ఎలా సాగాలని దేవుడు రాసి పెట్టాడో అలానే సాగుతుంది అని చెప్పి లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ ఆనంద, ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించు అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. బావగారు మీరు క్షమాపణ చెప్పడం ఏంటి అని ఆనంద అంటూ ఉంటుంది. అనన్య విషయంలో నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావేమో అనుకున్నాము, అనన్య ఇన్ని తప్పులు చేసిందని తెలియదు కదమ్మా అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. మీరు ఇలా బాధపడకూడదని ఇప్పటి వరకు జరిగినవన్నీ మీకు చెప్పలేదు బావగారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు, అక్క చేసిన తప్పులను ఇన్ని రోజులు క్షమించారు, ఈసారి కూడా క్షమిస్తే బాగుండేది అని శరణ్య చెప్తూ ఉంటుంది. శరణ్య, ఈసారి అనన్యకు బుద్ధి రావాలి, అందుకని అలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి ఇంట్లో నుంచి బయటకు గెంటేశాను. ఇప్పుడు అనన్యకు ఎలాంటి ఆధారం లేదు, అటు పుట్టింటికి వెళ్ళలేదు, ఇటు ఇక్కడికి రావలేదు. తప్పకుండా తనలో మార్పు వస్తుందని నమ్మకంతోనే తనను ఇంట్లో నుంచి బయటకు పంపాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య ఏం మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్తుంది. ఇక దర్శన్ శరణ్య దగ్గరికి వెళ్ళి, శరణ్య ఆ లెటర్ రాసింది నువ్వు కాదా, నిజం చెప్పు అని అడుగుతూ ఉంటాడు. తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నిజంగా ఆ లెటర్ రాయలేదండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. మరి ఆ లెటర్ నువ్వే రాసావని నిన్ను అన్నిసార్లు అన్నా కూడా నువ్వు నిజం ఎందుకు బయట పెట్టలేదు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఆ లెటర్ మీరే రాశారని అనన్యక చెప్పిందండి, మీ పరువు పోతుందన్న ఒకే ఒక ఉద్దేశంతో ఆ విషయాన్ని బయట పెట్టలేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. గురించి నువ్వు అంతలా ఆలోచించావా శరణ్య అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇన్ని జరుగుతున్నా కూడా ఇవన్నీ తెలిసి కూడా ఇవన్నీ ఎందుకు చెప్పలేదు శరణ్య అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఇవన్నీ అత్తయ్య గారు అర్థమయ్యేలా కూడా చెప్పింది నిన్ననేనండి, అందుకే మనసు మార్చుకుని తిరిగి మీ దగ్గరికి వచ్చాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ప్రస్తుతానికైతే నువ్వు ఏ తప్పు చేయలేదని తెలిసింది కాబట్టి నీ పైన కోపం లేదు, అలా అని నీ పైన ప్రేమ ఉందని చెప్పను, ఎందుకంటే షమీరాను ప్రేమించాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. త్వరలోనే మీరు కూడా ప్రేమను అర్థం చేసుకుంటారనుకుంటున్నానండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఏం మాట్లాడుకుంటే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అనన్య మాత్రం చెంప మీద చెయ్యి పెట్టుకుని, ఆనంద ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తావా, నీ సంగతి చెప్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఆ విశ్వనాథం ఇంటికి వెళ్ళినా కూడా ఇదే జరుగుతుంది, ఎందుకంటే మొన్న ఆ విశ్వనాథాన్ని బెదిరించి వచ్చాను కదా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ప్రస్తుతానికి ఉన్న దిక్కు షమీర, షమీర దగ్గరికే వెళ్ళాలి అని అనన్య మనసులో అనుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు కాంచన, అమ్మి అమ్మి ఆగమ్మి, నేను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంటే చూడలేకపోయానమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అమ్మ, ఆ ఆనంద భైరవికి అంటే ఏంటో ఇప్పుడు తెలిసేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అమ్మి అని కాంచన అడుగుతూ ఉంటుంది.
ఇప్పుడు ఆ విశ్వనాథం ఇంటికి వెళ్ళటానికి కూడా దారి లేదు కదమ్మా, అందుకే దర్శన్ ప్రేమికురాలు సమీర దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నానని అనన్య చెప్తూ ఉంటుంది. నీతో పాటు కూడా వస్తానమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. రా వెళ్దాం, చేసేది ఏముంది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఆ ఆనంద ఎంత దెబ్బ కొట్టింది, ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుందా? అస్సలు దానికి మామూలుగా చెప్పకూడదు బుద్ధి. దానికి బుద్ధి చెప్పాలంటే ఏదో ఒక అస్త్రం చేతిలో పెట్టుకోవాలి. ఆ అస్త్రం ఏమై ఉంటుంది ఏమై ఉంటుంది అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్యకు లహరి గుర్తుకు వస్తుంది. లహరికి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. అతడి గురించి తెలుసుకుని ఆ ఆయుధాన్ని చేతిలో పట్టుకుని ఆనందను అలాగే ఆ ఉమ్మడి కుటుంబాన్ని ఏడిపిస్తాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య బాధపడుతూ ఉంటుంది. పాపం అనన్యక్క అత్తయ్య గారు ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తుందో ఏంటో అని శరణ్య ఆలోచిస్తూ విశ్వనాథం గీతలకు ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. బాగా జరిగింది, ఆనంద భైరవ గారు ఆ అనన్యకు బాగా బుద్ధి చెప్పారు అని చెప్పి గీత అంటూ ఉంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, అక్క కూడా నీ కడుపునే పుట్టింది కదా, అక్క అలా ఇబ్బంది పడుతుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా ఏంటి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అది కడుపున పుట్టలేదే అని గీత మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.